హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఈరోజు నేను మీకు బొబ్బరి చిక్కుడుకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను నెక్స్ట్ పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కింద వస్తాయి ఫ్రెండ్స్. చిక్కుడుకాయలను ఇలా ఒలుచుకుని పెట్టుకోవాలండి. 3 ఆనియన్స్ తీసుకోవాలండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. 3 టమాటోస్ తీసుకోవాలండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. బంగాళదుంప ఒకటి కట్ చేసి పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, పచ్చిమిర్చి ఒక 4. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ని మరిగించాలి. ఆయిల్ అయితే మరిగిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, ముందుగా కట్ చేసి పెట్టుకున్నవి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ని. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయండి. బొబ్బరి చిక్కుళ్ళు వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బొబ్బరి చిక్కుళ్ళు అండి ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. చాలా మంచిది కర్రీ. ఈ బొబ్బరి చిక్కుళ్ళ కర్రీ రైస్లోకి బాగుంటుందండి, చపాతీస్లోకి బాగుంటుంది. ఈ కర్రీలో బంగాళదుంపలు వేసేసుకుందామండి. బంగాళదుంపలు వేసుకున్నాక పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి కర్రీని. కారం వేసుకోవాలండి 2 స్పూన్స్. బాగా కలుపుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, సాల్ట్ తగినంత. బాగా మిక్స్ చేసుకోవాలండి. కలుపుకోవాలి బాగా.
ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకోవాలండి, ముందుగా కట్ చేసి పెట్టుకున్నాయి. బాగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు మగ్గనిద్దామండి.
1 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఒక 10 మినిట్స్ కుక్ అవనివ్వాలి. ఒకసారి తీసుకొని చూసుకుందామండి. కూర అయితే ఉడుకుతుంది. ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేద్దాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం.
కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి ఒక 10 మినిట్స్. 10 మినిట్స్ అయిపోయిందండి. కూర మూత తీసుకొని చూసుకుందాం. కర్రీ అయితే ఉడికిపోయిందండి. బొబ్బరి చిక్కుడుకాయ టమాటా బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.